నేను ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తున్నాను అన్నాడు. మంచిది, అవన్నీ మంచివే. నువ్వు పేదలకు సహాయం చేయడం మంచిదే, ధర్మశాస్త్ర ప్రకారం జీవించడం మంచిదే. కానీ ఇప్పుడు నేను దానిని నెరవేర్చుచున్నాను. ఇప్పుడు దాని పని అయిపోయింది. ఆ కాలం యొక్క వాక్యం నెరవేరిపోయింది. ఈ దినమున ఈ లేఖనము మీ మధ్యలో నెరవేరవలసిన అవసరత ఉంది. మీ మధ్యలో నెరవేరే కార్యం ఒకటి ఉంది ఇప్పుడు. అదేంటి? నేను చెప్పే మాటే. కనుక యేసు చెప్పే మాట ప్రకారమే వారు ఆ రోజున కదలాలి. అప్పుడు ఆ మనుషుడికి అది చాలా ఇబ్బందిగా, కొంచెం కష్టంగా, కొంచెం చాలా బాధాకరంగా మారిపోయింది. మరలా అతనితో అన్నాడు, నీవు ఏం చేయాలి అంటే నీ ఆస్తి అంతా కూడా అమ్మి బేదలకు ఇచ్చేయమన్నాడు.